దీన్ని వాడడం వల్ల కొంచెం అధిక పిలకలు వచ్చే ఛాయిస్ ఉన్నాయని చెప్పారు. దృఢంగా వచ్చేటుంది, ఏరు బలంగా వచ్చేటుంది, కంకి వచ్చినప్పుడు తాళ్ళు రాకుండా వస్తుందని చెప్పిన గ్రోతింగ్ వచ్చేస్తుందండి.
మనం ప్రస్తుతం మునుకుట్ల గ్రామం, నల్గొండ జిల్లాకు చెందిన రైతు సతీష్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు ఒక పది సంవత్సరాల నుంచి ముప్పై ఎకరాల వరి సాగు చేస్తూ ఈ సంవత్సరం పిక్సిలిన్ వాడి PureAuxin వాడినట్టు మనకు తెలిసింది. వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అదే పదేళ్ళ నుంచి వరి పంటనే చేస్తున్నారు, ముప్పై ఎకరాలు.
వరి పంట వేస్తున్నాం ముప్పై ఎకరాలు.
ఈ సంవత్సరం మీరు పిక్సిలిన్ వాడి PureAuxin వాడిన అన్నారు కదా.
అవును, వాడినా.
ఓకే, ఈ PureAuxin గురించి మీకు ఎట్లా తెలిసింది, దీని ఉపయోగాలు ఏంటి?
నేను పట్లేరు షాప్ పోవడం తెలియపోయినా పోయినాక ఈ దీని గురించి చెప్పిండు. ఇది ఒకసారి చెప్పి వాడాను చూడంటే నేను ఒక పది ఎకరాలకు తెచ్చుకున్నాను అండి. పది ఎకరాలు తెచ్చుకున్నాక పది ఎకరాలకు స్ప్రే చేసిన. స్ప్రే చేసి టెన్ టెన్ డేస్ అయిందండి. దీన్ని వాడడం వల్ల కొంచెం అధిక పిలకలు వచ్చే ఛాయిస్ ఉన్నాయని చెప్పారు. దృఢంగా వచ్చేటుంది, ఏరు బలంగా వచ్చేటుంది, కంకి వచ్చినప్పుడు తాళ్ళు రాకుండా వస్తుందని చెప్పిన గ్రోతింగ్ వచ్చేస్తుందండి.
అంటే వేరు వ్యవస్థ బాగుంటుంది, అధిక పిలకలు వస్తాయి, కంకి మంచిగా వస్తుంది, కంకి మంచిగా వస్తుంది, ఇంకా నేల సారం కూడా పెరుగుతుంది.
అధిక పిలకలు మంచిగా వస్తుంది. నేల సరిపడదు.
దాని గురించి మీరు PureAuxin వాడినరు.
పేరు వాడు
అంటే ఒక ఎకరానికి ఎంత వాడాలి ఇది?
ఎకరానికి హాఫ్ లీటర్ వాడాలి సార్.
ఎకరానికి హాఫ్ లీటర్.
Half litre
అంటే స్ప్రే చేసుకోవచ్చా, వెదజల్లొచ్చా?
యూరియాలో కలిపి చల్లుకున్నారు, స్ప్రే చేసుకున్నారు అన్నారు.
స్ప్రే చేసుకోవాలన్నారు. మీరు ఎట్లా చేసిండ్రు?
మేము స్ప్రే చేసుకున్నాం అండి.
మీరు స్ప్రే చేసుకున్నారు.
ఎకరానికి హాఫ్ లీటర్ స్ప్రే చేసుకున్నాం అండి.
ఎకరానికి హాఫ్ లీటర్ స్ప్రే చేసుకున్నారు. అంటే వేసి పది రోజులు అయింది.
పది రోజులు అయింది వేసుకో.
ఇప్పుడు ఏమన్నా మీకు డిఫరెన్స్లు కనిపించిందా?
తేడా ఉంది. అప్పుడుకి వేయ ముందుకు వేసినాక తేడా పడుతుంది.
తేడా ఉంది. అంటే ఎటువంటి తేడాలు గమనించారు మీరు?
పిలక అనేది కొంచెం ఎక్కువ రావడం, గ్రోతింగ్ అనేది నలుపు రావడం, అట్లా తేడా వచ్చేసిందండి.
ఓకే, ప్రస్తుతం రైతు PureAuxin ముప్పై ఎకరాల వరిలో పది ఎకరాలకు వాడుకున్నారు. ఆల్రెడీ రిజల్ట్ స్టార్ట్ అయింది వారికి. సో కావాల్సిన రైతులు ఇక్కడ కింద ఉన్న నెంబర్లకు సంప్రదించగలరు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు అండి.
ఓకే.